Ambedkar Konaseema జిల్లా అమలాపురం మున్సిపాలిటీలో అవినీతి తారాస్థాయికి చేరింది. అవినీతి కాంట్రాక్టర్కు కమిషనర్ సహకరిస్తున్నాడని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్రమ కట్టడాలు కడుతున్నా మున్సిపల్ అధికారులు చూసి మిన్నకుంటున్నారని విమర్శలు గుప్పించారు. ప్రముఖ ఫుడ్ కోర్ట్ మున్సిపల్ స్థలంలో అక్రమంగా ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేశారు. మున్సిపల్ ఆస్తులను ఆక్రమణల నుంచి కాపాడాలని కౌన్సిలర్లు, పట్టణ ప్రజలు కోరుతున్నారు.
40,000 వీళ్ళు రన్ చేసుకునేటువంటి కరెంటు దాన్ని వ్యాపారం నిమిత్తం పెట్టుకున్నటువంటి జనరేటర్ ఏదైతే ఉంటుందో ఆ పైన పెట్టుకోవడం కోసం దానికి సంబంధించి దీని మీద షెడ్ పెట్టారు.
ఎంత? పోలే, అప్పుడు చూద్దాం. ఎంత?
వీళ్ళు రన్ చేసుకునేటువంటి కరెంటు దాన్ని వ్యాపారం నిమిత్తం. అమలాపురం మున్సిపాలిటీలో గతంలో ఈ సేవా కేంద్రంగా ఉన్నటువంటి ఏదైతే మున్సిపల్ ప్రెమిసెస్ ఉందో ఆ మున్సిపల్ ప్రెమిసెస్ని పోయిన ఆగస్ట్ ఎండింగ్లో మున్సిపల్ కౌన్సిల్ లీజ్కి ఇవ్వడం జరిగింది 3 సంవత్సరాల కోసం. అక్కడ ఏదైతే వ్యాపారం పెట్టదలుచుకున్నారో ఆ పెట్టదలుచుకున్న వాళ్ళు వాళ్ళ వ్యాపారం దాంట్లో భాగంగా ఎక్కువ లోడు, ఎక్కువ ఎలక్ట్రికల్ లోడు వినియోగం అవసరమైనందున ఆ ప్రాపర్టీ మన ప్రాపర్టీ అయ్యేసరికి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆ లోడుకు సంబంధించినటువంటి ట్రాన్స్ఫార్మర్ ఛార్జెస్ మున్సిపల్ ఆఫీస్ నుంచి పే చేయమని చెప్పినందువల్ల గౌరవ చైర్పర్సన్ గారి ఎన్హాన్స్మెంట్ ఆర్డర్ తీసుకొని పేమెంట్ కోసం ఫైల్ ఇనిషియేట్ చేయడం జరిగింది.
చట్టం ఏదైతే ఉందో దాన్ని అతిక్రమించి చాలా పనులు జరుగుతున్నాయి. అది ఎంత నిసిగ్గుగా చేస్తున్నారు అంటే ఈ ట్రాన్స్ఫార్మర్ ఇవన్నీ పెట్టడమే ఒక ఉదాహరణ అవుతుంది. ఇది పక్కనున్న ఈ సేవ అనేది ఒక వ్యక్తికి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఆ వ్యక్తి వేరే కేఎఫ్సి అనే సంస్థకి మళ్ళా తిరిగి అద్దెకి ఇవ్వడం జరిగింది. ఈ క్రమంలో వాళ్ళకి హై వోల్టేజ్ ట్రాన్స్ఫార్మర్ కావాల్సి వచ్చి వాళ్ళు పెట్టమని అడుగుతుంటే అది మున్సిపాలిటీ సొమ్ముతోటే పెట్టివేయడం జరిగింది.